Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. Law of attraction apply చేసి ఎఫర్మేషన్స్, మేనిఫెస్టేషన్ చేసి జీవితంలో కావలసిన వాటిని పొందాలనుకునే వాళ్ళకి మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు చేసే కొన్ని తప్పులని, వాటిని ఎలా సరిదిద్దుకోవాలి, పర్ఫెక్ట్ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి అన్న విషయం మీద ఈ వీడియో నేను చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామంది ఇప్పటికీ కూడా ఎన్నో సంవత్సరాల బట్టి లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తూ మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నా సరే మేనిఫెస్టేషన్ సరిగ్గా పని చెయ్యట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు గతంలో జరిగిన చేదు అనుభవాలని వదిలిపెట్టకపోవడం. అంటే గతంలో ఏవైతే జరిగాయో నెగిటివ్ వాటిల్నే తిరిగి, అంటే let it go అంటే వదిలిపెట్టకుండా దానినే పట్టుకొని వేలాడుతూ ఉండడం వలన వాళ్ళ మేనిఫెస్టేషన్ అనేది కరెక్ట్గా చేయలేకపోతున్నారు. జీవితంలో ఎంత సక్సెస్ అయినా సరే, ఎంత ఉన్నత స్థితికి వెళ్ళినా సరే, అనుకున్న స్థాయి కంటే మంచి పొజిషన్లో ఉన్నా సరే, వాళ్ళు వదిలేయాల్సిన విషయాలని వదిలేయలేక ఇంకా అటువంటి విషయాలనే తలుచుకుంటూ మదన పడుతూ ఉంటారు. వాటి యొక్క ప్రభావం మేనిఫెస్టేషన్ మీద పడుతుంది. ఆ విషయం అర్థం చేసుకున్నారా? ఒక్కసారి అర్థం కాకపోతే ఒక్కసారి ఆలోచించండి. మరి ఇలాంటి విషయాలని ఎంత వేగంగా let it go అంటే సింపుల్గా వదిలిపెట్టేస్తే మాత్రమే మీరు పాజిటివ్ రిజల్ట్స్ని చాలా వేగంగా రిసీవ్ చేసుకోగలరు, పొందగలరు. ఈ పాయింట్ అర్థం చేసుకోండి. జీవితంలో ప్రతి ఒక్కరిలో కొన్ని డిస్టర్బ్ చేసే సంఘటనలు జరిగే ఉంటాయి గతంలో. అందులో కొన్ని విషయాలని మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. అందులో మీరు ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నారు, డిస్టర్బ్ అవుతున్నారు అనే విషయాన్ని ఎలా వదిలిపెట్టాలి అన్న విషయం గురించి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ కాకుండా చూడండి చివరి వరకు. అందులో మొదటిది వదిలేయాల్సిన విషయంలో, let it go చేయాల్సిన విషయాలలో అందులో మొదటిది నష్టపోయిన డబ్బులు. గతంలో ఎవరికో సాయం రూపంలోనో లేదంటే అప్పు రూపంలోనో ఒకరికి నమ్మి డబ్బులు ఇస్తే అవి తిరిగి రాలేదని, లేదంటే ఎక్కడో ఎవరో ఫ్రెండ్ చెప్పారనో, లేదంటే ఫ్రెండ్తో కలిసో ఏదో బిజినెస్ పెట్టి నష్టపోయామని. అంటే గుర్తుపెట్టుకోండి, గతంలో నష్టపోయిన డబ్బులు ఆ టైంలో నేను ఆడికి ఇవ్వాల్సింది కాదు. ఆ టైంలో నేను అక్కడ ఇన్వెస్ట్ చేయాల్సింది కాదు. అలా చేయకుండా ఉంటే నేను ఈ డబ్బులు నష్టపోయేవాడిని కాదు అని పదే పదే ఫీల్ అవుతూ అదే గత అనుభవాలని తలుచుకుంటూ మదన పడుతూ ఉంటారు. ఒక్కటి చెప్పండి, అదే విషయాన్ని పదే పదే తలుచుకోవడం వల్ల నిజంగా ఉపయోగం ఏమైనా ఉంటుందా? గుర్తుపెట్టుకోండి, ఇలాంటి విషయాలని గతంలో నష్టపోయిన డబ్బులు, మనీని let it go చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం లేదు. నిజంగా let it go చేసి మర్చిపోయి మనసు లోతుల్లో నుంచి తీసి పడేసి మీరు కరెక్ట్ మేనిఫెస్టేషన్ చేస్తే పోయిన దానికంటే ఎన్నో వేల రెట్లు Universe ఇస్తుంది. అది కదా ఫాలో అవ్వాల్సింది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేస్తాను. నిజంగా వదిలిపెట్టడం అంటే ఎలా తెలుసా అండి? గుర్తుపెట్టుకోండి. అంటే గతంలో జరిగిన చేదు అనుభవాన్ని వదిలిపెట్టడం అంటే ఏదో ఒక బకెట్ నీళ్ళల్లో ఏదో ఒకటి వదిలేయడం కాదండి. ఒక నదిలో వదిలినట్టు వదిలేయాలి. ఎందుకు చెప్తున్నానంటే బకెట్ నీళ్ళల్లో వదిలితే మళ్ళీ అది తీసుకునే అవకాశం ఉంటుంది. నదిలో ప్రవహిస్తున్న నదిలో ఏదైనా వదిలేస్తే దాన్ని మళ్ళీ మనకు దొరకదు, తీసుకోలేం. అంటే ఆ విధంగా వదిలిపెట్టేయాలి. ఏదన్నా let it go చేశాము అంటే నదిలో ప్రవహిస్తున్న నీటిలో వదిలినట్టు వదిలిపెట్టేయాలి. అంటే ఇంకా దానితో మనకు సంబంధం లేదు, తెగిపోయినట్టే. అంటే మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు అని దాని అర్థం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. వదిలేయాల్సిన విషయాలలో రెండవది టైం. వృధా చేసిన టైం, వేస్ట్ అయిపోయిన టైం. దీనిని తలుచుకొని కూడా చాలా మదన పడుతూ ఉంటారు. అనవసరంగా ఆ టైంని నేను వేస్ట్ చేశాను, ఆ టైంని ఇంకా మంచిగా ఉపయోగించుకొని ఉంటే నేను ఇంకా మంచి పొజిషన్లో ఉండేవాడిని, ఉండేదాన్ని అని ఫీల్ అవుతూ ఉంటారు. ఒక్కటి నిజం, గడిచిపోయిన టైంని మళ్ళీ మనం తీసుకురాగలమా? ఉన్న టైంను కరెక్ట్గా ఉపయోగించుకుంటే చాలు కదా. గడిచిపోయిన టైం రాదని తెలుసు, అయినా సరే దానినే తలుచుకుంటూ మదన పడుతూ ఇప్పుడు ప్రజెంట్ టైంను వేస్ట్ చేసుకుంటుంటారు. అర్థం చేసుకోండి. ఇక మూడవ పాయింట్, మిమ్మల్ని బాధపెట్టిన వ్యక్తుల గురించి, బాధపెట్టిన రిలేషన్షిప్ గురించి, బాధపెట్టిన సంఘటనల గురించి పదే పదే తలచుకుంటూ బాధపడడం ప్రస్తుత టైంలో. దీనిని కూడా let it go, వదిలిపెట్టాలి. మళ్ళీ తలుచుకోకుండా చాలా క్లియర్గా వదిలిపెట్టాలి. ఎస్పెషల్లీ రిలేషన్షిప్లో ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తామో వాళ్ళు కొంచెం మోసం చేసినా, దూరమైనా దానినే తలుచుకుంటూ బాధపడడం. అది ఎంత ప్రాబ్లం క్రియేట్ చేస్తుందంటే, ఇలాంటి మెంటాలిటీ ఉన్న వ్యక్తులకి, ఇలాగ పదే పదే ఫీల్ అవుతున్న వ్యక్తులకి మేనిఫెస్టేషన్ చేసే పవర్ అనేది తగ్గుతుంది.
మేనిఫెస్టేషన్ చేస్తున్నప్పుడు ఇలాంటివన్నీ గుర్తొచ్చి దాని ఇంపాక్ట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో కనిపించి మేనిఫెస్టేషన్ పవర్ తగ్గుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. దీన్ని కూడా let it go చేయాలి, వదిలిపెట్టేయాలి పర్మనెంట్గా. ఇక నాలుగవది, కొన్ని ఇష్టం లేకుండా చేసిన పనులు, సందర్భాలు. కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే మనకు ఆ పని చేయడం పెద్దగా ఇష్టం ఉండదు. ఇంట్లో వాళ్ళు చెప్పారనో, ఫోర్స్ చేశారనో, పెద్దవాళ్ళకి ఇంకా ఎదురు చెప్పలేకనో, లేకపోతే ఎవరో ఏదో సలహా ఇచ్చారు, ఇష్టం లేకపోయినా వాళ్ళ మాట నమ్మనో కొన్ని పనులు లేదంటే కొన్ని సందర్భాలు లైఫ్లో జరిగే ఉంటాయి. అలాంటివి కూడా మీ లైఫ్లో జరుగుంటే దానినే తలుచుకుంటూ గుర్తుపెట్టుకోండి, జరిగిన దాన్ని తీసుకురాలేమని అందరికీ తెలిసిన విషయమే. దానినే తలుచుకుంటూ అలాంటి సందర్భాలలో, అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి పనులను తలుచుకుంటూ ప్రజెంట్ సిచ్యువేషన్ని డిస్టర్బ్ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అన్న విషయాన్ని మీద మీరు ఫోకస్ చేయాలి. ఇప్పుడు నేను మీకు చెప్పిన నాలుగు పాయింట్స్ని గనక మీరు గనక ఒక్కసారి రివైండ్ చేసుకొని బ్యాక్ వెళ్ళి గనక ఈ వీడియోని బ్యాక్ వెళ్ళి నాలుగు పాయింట్స్ని గనక మీరు మరొక్కసారి విన్నారు అంటే అందులో మీరు ఎటువంటి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో అన్న విషయాన్ని ఒక్క క్లారిటీ తెచ్చుకొని దానిని పర్మనెంట్గా let it go వదిలిపెట్టడం ఎలాగో నేను చెప్తాను. ఒక్కసారి ఆ నాలుగు పాయింట్లలో మీరు దేని గురించి చేయాలనుకుంటున్నారో ఒక్క క్లారిటీతో ఉండండి. దాని నుంచి ఎలా బయటపడాలి, దాన్ని పర్మనెంట్గా ఎలా వదిలేయాలో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇలాగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న గతంలో జరిగిన, ఇప్పుడు నేను డిస్కస్ చేసిన పాయింట్లో ఏదైనా సరే గతంలో జరిగిన విషయాన్ని పర్మనెంట్గా వదిలిపెట్టేయాలి అంటే దానికి E F T technique, emotional freedom technique అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను రెగ్యులర్గా నా క్లాసెస్లో, రెగ్యులర్ క్లాసెస్లో E F T technique, emotional freedom technique అవ్వచ్చు, ట్యాపింగ్ అవ్వచ్చు, ఈ టెక్నిక్ని క్లాసులో అప్లై చేయించడం ద్వారా ప్రతి ఒక్కరిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పంపించేస్తూ ఉంటాము, రిలీజ్ చేస్తూ ఉంటాం. సింపుల్గా మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఈ నెగిటివ్ ఎమోషన్ అనేది ఒక బటర్ఫ్లై లాగా బయటికి ఎగిరి వెళ్ళిపోతుంది. అంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుంది అన్నమాట. ఈఎఫ్టి ట్యాపింగ్, ఈఎఫ్టి ట్యాపింగ్ అంటే ఏమిటి అంటే మన బాడీలో ఉన్న మన బాడీలో ఉన్న కొన్ని ప్లేసెస్లో ఫింగర్స్తో చాలా స్మూత్గా ట్యాప్ చేస్తూ మనలో ఉన్న నెగిటివ్ ఎమోషన్ ఏదైతే అనుకుంటున్నామో దాని నుంచి బయటికి వెళ్ళిపోయింది, మన బాడీలో నుంచి వెళ్ళిపోయింది, మన మనసులో నుంచి వెళ్ళిపోయిందని మన బాడీలో కొన్ని పార్ట్స్ని ట్యాప్ చేయడం ద్వారా చాలా ఈజీగా వాటిని బయటికి పంపించవచ్చు పర్మనెంట్గా. అర్థం చేసుకోండి, ఈఎఫ్టీ ట్యాపింగ్ యొక్క పవర్ అటువంటిది. ఈఎఫ్టీ ట్యాపింగ్ గురించి కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉంది. ఇంకా ఎవరికైనా ఈఎఫ్టీ ట్యాపింగ్ గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్లో తెలియజేయండి. కావాలంటే ఈఎఫ్టీ ట్యాపింగ్ గురించి డీటెయిల్డ్గా వీడియో నేను చేస్తాను. రెగ్యులర్గా నా క్లాసెస్లో ప్రతిరోజు కూడా ఈఎఫ్టీ ట్యాపింగ్ గురించి చెప్పడం, ప్రాక్టీస్ చేయించడం, నెగిటివ్ ఎమోషన్ నుంచి బయటికి తీసుకురావడం రెగ్యులర్గా ప్రాక్టీస్ జరుగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.